ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించి సోదర ఆత్మతో మాట్లాడండి. ఈ విధమైన దృష్టిని పక్కా చేసుకుంటే ఎప్పుడూ వికారాలు ప్రవేశించవు. ఎప్పుడైనా ఎవరిలోనైనా భూతాలు ఉన్నట్లు గమనిస్తే వారి నుండి మీరు దూరముగా వెళ్ళిపోండి. మీరు సత్యమైన ఆస్తికులు, ఈశ్వరీయ నియమాలను పాలన చేసేవారు. నాస్తికులు అనగా ఈశ్వరీయ నియమాలకు విరుద్ధముగా నడిచేవారు మరియు భూతాలకు వశమై పరస్పరము కొట్లాడుకుంటూ ఉంటారు. ఆస్తికులైన పిల్లలు దేహ సహితంగా దేహ సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తొలగించి పరస్పరము బాయీబాయిగా సోదరులుగా భావిస్తారు. శివబాబా మీకు సుప్రీం తండ్రి, సుప్రీం శిక్షకుడు మరియు సుప్రీం సద్గురువు కూడా. ఈ విషయాలు గుర్తుకు రాగానే మీ ఖుషి పాదరస మీటరు పైకెక్కుతుంది. ఒకవేళ గుర్తుకు రాకుంటే చీచీ విషయాలలో మునిగి ఉంటారు. బాబా చెప్తున్నారు, వినాశనము మీ ఎదురుగా నిలబడి ఉంది. కావున తీవ్ర పురుషార్థమును చేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరులను కూడా ఆత్మీక దృష్టితో చూడండి. ఈ అభ్యాసమును పిల్లలు ఇంకా పెంచుకోవలసి ఉంది. మీరు రాజులుగా తయారయ్యే పురుషార్థమునే చెయ్యాలి. ఎప్పుడూ ప్రజల పదవితో రాజీ కారాదు. శివబాబా గారి ముప్పై రెండు గుణాలు కలిగిన చిత్రముపై మీరు అర్థము చేయించండి. ఈ చిత్రములో supreme father, supreme teacher, supreme సద్గురువు అని వ్రాయబడి ఉండాలి. మీకు ఈ విషయాలన్నీ అర్థం చేయించేవారు సుప్రీం ఫాదర్. మీకు ఎప్పుడూ ఏ విషయములోనూ సంశయము కలుగదు. శివబాబా ఒక్కరే స్థాపనా కార్యమును చేయగలరు. ఇది ఏ మనుష్య మాత్రలకు సాధ్యము కాని పని. ఆత్మాభిమానులుగా ఉన్నవారు ఆస్తికులు.
దేహాభిమానులు అనగా నాస్తికులు. దేహాభిమానము మీకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. దేహాభిమానములో ఉన్నవారు ఎల్లప్పుడూ పోట్లాడుతూ ఉంటారు. తండ్రిని గురించి అర్థమే చేసుకోరు. క్రోధభూతము గలవారిని నాస్తికులు అని అంటారు. ఈశ్వరీయ నియమాలకు విరుద్ధముగా మాట్లాడిన వారిని రావణ సాంప్రదాయస్తులు అని అంటారు. వారు ఎల్లప్పుడూ దేహాభిమానంలో ఉంటారు. ఎవరిలో అయితే ఇటువంటి భూతము ఉంటుందో మీరు వారి నుంచి పక్కకు తప్పుకోవాలి. మీరు వారి ఎదుట ఉంటే మీలో కూడా ఆ భూతము ప్రవేశిస్తుంది. భూతము భూతముతో కొట్లాడుతుంది. భూతాలు ఉన్నాయంటే వారిని నాస్తికులుగా భావించాలి. మీలో ఎప్పుడూ ఎటువంటి లోపము ఉండరాదు. లేనిచో మీరు ప్రజలలోనికి వెళ్ళిపోవలసి వస్తుంది. మీరు ఎప్పుడూ భూతాలను ఎదుర్కోరాదు. భూతాలు ఉన్నవారితో ఎక్కువగా మాట్లాడరాదు. బాబా చెప్తున్నారు, ఇది భూతాల ప్రపంచము. భూతాలు తొలగిపోనంత వరకు శిక్షలు కూడా అనుభవించవలసి ఉంటుంది. భూతాలు ఉన్నట్లయితే మీరు ఎటువంటి పదవిని పొందలేరు. మీరు బాగా పురుషార్థము చేయాలి. బాబా ప్రతి డైరెక్షన్ను మురళీ ద్వారా అర్థము చేయిస్తూ ఉంటారు. శివబాబా మనుషులను దేవతలుగా తయారు చేయవారు. వారి మహిమ అపరమపారము. ఇప్పుడు మీ వద్ద పూర్తి సృష్టి చక్రపు జ్ఞానము ఉంది. మీరు నాలెడ్జ్ఫుల్గా అయ్యారు. ఈ జ్ఞానము ద్వారానే మీకు సత్యయుగ పదవి లభిస్తుంది. అక్కడ మీరు ఇరవై ఒక్క తరాలు సుఖముగా ఉంటారు. స్వర్గ వారసత్వాన్ని ఇచ్చే తండ్రిని ఎప్పుడూ మరచిపోరాదు. వారు ఈ ప్రజాపిత బ్రహ్మ రథము ద్వారా చదివిస్తున్నారు. ఇది అనంతమైన చదువు. ఈ చదువు ద్వారా మీరు తుచ్చబుద్ధి గలవారి నుండి స్వచ్ఛమైన బుద్ధి గలవారిగా అయ్యారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. మీరు బాగా చదివి ఇతరులకు కూడా చదివించాలి. ఈ జ్ఞానము మీ బుద్ధిలో నెంబరువారి పురుషార్థానుసారము ఉంది. మొట్టమొదట తండ్రి మహిమను గురించి మంచి రీతిగా అర్థము చేయించాలి. తండ్రి ద్వారానే మీకు తండ్రి పరిచయము లభించింది. తండ్రి ఒక్కరే సర్వుల సద్గతిదాత.
బాబా చెప్తున్నారు, పిల్లలారా, నేనే కల్పకల్పము వచ్చి మీకు సలహాను ఇస్తాను. పతితము నుండి పావనముగా చేస్తాను. భగవంతుడు మిమ్మల్ని చదివించి విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు. మీకు చాలా సంతోషము ఉండాలి. కర్మాతీత స్థితికి చేరుకునేందువరకు మీరు బాగా శ్రమ చేయాలి. మాయా తుఫానులకు భయపడరాదు. బాబా మిమ్మల్ని అనేకసార్లు మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేశారు. ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకోగానే మీ ఖుషీ పాదరస మట్టము పైకెక్కిపోవాలి. ఈశ్వరీయ నియమాలకు విరుద్ధముగా ఏ పని చేయరాదు. ఒకవేళ ఎవరిలోనైనా వికారాలనే భూతము ప్రవేశించి ఉంటే వారి నుండి మీరు పక్కకు తప్పుకోవాలి. వారితో ఎక్కువగా మాట్లాడరాదు. వరదానము నిశ్చయము మరియు నశ ఆధారముగా ప్రతి పరిస్థితిపై విజయాన్ని పొందుకునే సిద్ధిస్వరూప భవ. యోగము ద్వారా ఇప్పుడు సిద్ధిని పొందుకునే పురుషార్థమును చేయండి. నిశ్చయము మరియు నశ ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని విజయులుగా చేస్తుంది. స్లోగన్: నిమిత్తముగా ఉండి యథార్థమైన పాత్రను అభినయిస్తే సర్వుల సహయోగము యొక్క సహాయము లభిస్తూ ఉంటుంది. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఏ కార్యములోనైనా నవీనత యొక్క ఆవిష్కరణ కోసం ఏకాగ్రత అవసరమవుతుంది. లౌకిక ప్రపంచపు పరిశోధన కానీ ఆధ్యాత్మిక పరిశోధన కానీ రెండింటికి ఏకాగ్రతయే కావాలి. ఏకాగ్రత అనగా ఒకే సంకల్పములో స్థితులు కావటం. మీ శాంతి స్వరూప స్థితిలో స్థితమైపోతే బుద్ధి భ్రమించడము సహజంగా వదిలిపోతుంది. దేహము మరియు దేహ ప్రపంచాన్ని సహజముగా మర్చిపోతారు మరియు డబల్ లైట్ ఫరిస్తా స్థితి అనుభవమవుతూ ఉంటుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.